ఉప ఎన్నికల నేపథ్యంలో ఊపందుకున్న ప్రసంగాలు చేస్తున్న కేటీఆర్, ఒక్కసారి మీ పాలన గురించి ఆలోచించు. మా ముఖ్యమంత్రి సమర్థత ఏంటో మీ కుటుంబం మొత్తం చూసింది. మీ పాలనలో ఎమ్మెల్యేలను, మంత్రులను ఏ మేరకు గౌరవించారో ప్రజలు గమనించారు. దళిత నాయకుడు అని చూడకుండా ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగిస్తే సొంత పార్టీ దళిత నేతలు మాట్లాడిన దాఖలు లేవు. సమర్థులైన అధికారులను పక్కన పెట్టి రిటైర్డ్ అధికారులతో పాలన చేసిర్రు. నీ సొంత చెల్లెలు నీ అవినీతి బాగోతాలను బయటపెడితే మాట్లాడిన దాఖలు లేవు. మీ మాటలను తెలంగాణ సమాజం అసహించుకుంటుంది. మా ముఖ్యమంత్రిని విమర్శించే గొప్పోడివి అయితవనుకోకు, అది నీ వివేకం. పోలీసులు అసమర్థులు అంటున్నావే, రానున్న రోజుల్లో తెలంగాణ పోలీసులు పోలీసులు అసమర్థులు అంటున్నావే, రానున్న రోజుల్లో తెలంగాణ పోలీసులు సమర్థుల అసమర్థుల చూపిస్తారను అని అన్నారు.
కేటీఆర్ గారు బై ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి పెడబొబ్బలు పెట్టుకుంటూ నోటికి ఏదొస్తుంది మాట్లాడటం, ముఖ్యమంత్రి గారిని తిడితే నేను చాలా పెద్ద నాయకుని అయిపోతా అనుకోవటం అది చాలా హీనమైన చర్య. మీ ప్రభుత్వంలో మీరు ఏం చేసిండ్రు? ఎమ్మెల్యేలను ఏ విధంగా చూసిండ్రు? మంత్రులను వేదిక మీద ఏ విధంగా చికాకు పెట్టిండ్రు? దళిత డిప్యూటీ సీఎంని కారణం ఏందని చెప్పకుండా తీసేసినప్పుడు ఒక్క దళిత మంత్రి కానీ దళిత నాయకుడు కానీ మీ దాంట్లో మాట్లాడినరా? మీ పాలనలో మీరు చేసిన అవమానాలు అంతా ఇంత కాదు. అధికారులని మంచి మంచి సమర్థులైన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను పక్కకు పెట్టి రిటైర్డ్ అయిన అధికారులను పెట్టి నడిపించిన చరిత్ర మీది. ఇవాళ మీరు మాట్లాడితే దానికి అర్థం పర్థం ప్రజలు చూస్తూ అసహించుకుంటున్నారు మీ యొక్క దాన్ని. అంటే మీరు ఎన్ని మీ సొంత ఇల్లు చక్కబెట్టుకోలేని మీరు ఇవాళ మీ ఇంట్లో మా మాట్లాడిన ఆడపడుచు అవినీతి గురించి మీరు చేసిన కుంభకోణం గురించి అన్ని మాట్లాడితే ఒక్క జవాబు చెప్పలేని మీరు ఇవాళ మా ముఖ్యమంత్రి గారి మీద వచ్చిరాని మాటలు మాట్లాడుకుంటూ కర్యపాకంటే హీనంగా తీసేసారు. మీ మీ యొక్క పాలనలో అధికారులను కానీ ఎమ్మెల్యేలను కానీ మంత్రులను కానీ ఇంకెవరిని కానీ ఇలా అసమర్థత పోలీసు అని మాట్లాడుతున్నారు మీరు. అసమర్థుల సమర్థుల అనేది సమయం వచ్చినప్పుడు తప్పకుండా దాన్ని చూపిస్తారు మీకు. దాని గురించి ఏం తొందర పడకండి, ఇంకా సమయం ఉన్నది, విచారణలు ఉన్నాయి, చాలా తీయవలసినవి అన్ని ఉన్నాయి, మీరు చేసినవి అన్ని కూడా. అది మర్చిపోయి నోటికి వచ్చినట్టు ఏది మాట్లాడుకుంటూ ఎగిరెగిరి పడుతున్నాం, అది ఉపయోగం లేదు.